బజ్జీ ఆకులతో బజ్జీలు. ఇది వామాకు. ఈ వాముకుతో ఇలా తొడుము పెట్టుకొని పొడవుగా ఇలా పొడవుగా పెట్టుకొని అన్నీ ఇగో ఇలా పొడవుగా పెట్టుకొని ఇలా ముంచి ఇలా వేస్తే బజ్జీలు వచ్చేస్తాయి. ఇక చూడండి, ఇగో పువ్వులు పువ్వులుగా. చక్కగా ఇలా వేయించుకోవాలి. ఇదిగో ఇలా ఇప్పుడు చూడండి వేస్తాను. ఇలా వచ్చేసాయి. ఇవి ఉన్నాయి కదా, ఇగో ఇవి ఉన్నాయి కదా, ఇలా చూడండి. పిండిలో ఇలా ముంచేసాం, ఇలా వేసేసాం, గుత్తులు గుత్తులుగా ఇలా ముంచాలి. ఇలా గుత్తులు గుత్తులు వేసేయాలి. ఇగో ఇలా గుత్తులు గుత్తులు వేస్తున్నాం. గుర్తుంది కదా, ఇలా పువ్వులు చక్కగా ఇలా గుత్తులు గుత్తులు వచ్చేస్తాయి. ఇదిగోండి, ఇదిగోండి పువ్వు ఇలా వేసేస్తే ఇలా చూడండి కింద ఇలా ఉంచాం. ఇలా పువ్వులు పువ్వులు కాడలు ఇలా కాడతోనే ఇలా ముంచాలా, ఇలా గుత్తులు గుత్తులు వేసేయాలి. సూపర్. ఇగో ఇలా ఉంది కదా, ఈ గుత్తి ఇలా ముంచేసాము, ఇలా వేసేసాం, అలాగా వేసేసాం. అంతే, ఈ బజ్జీలు రెడీ. ఎలా ఉన్నాయి చూడు. ఇదిగో పువ్వు, ఇదిగో పువ్వు, పిల్లలకి ఇష్టంగా కావాలి పువ్వులు. ఇదిగో పువ్వులు పువ్వులు బజ్జీలు. ఇదిగోండి ఇలాగా, ఇదిగోండి ఇలాగా అన్నీ అలా వచ్చేస్తాయి. సూపర్.